హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు 11 సోమవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మేషరాశి విషయానికి వస్తే సామాజిక జీవనం కోసం ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. మీరు ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ తండ్రి గారి లేదంటే తండ్రి గారికి సంబంధించిన సలహాలు, సూచనలు అడగండి. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. రేపైతే ఆలస్యం అవుతుంది. అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాను ఈ రోజే పరిష్కరించుకోండి. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటి అయిన దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ స్థిర నిశ్చయం, నైపుణ్యాలు కూడా గుర్తింపును పొందుతాయి. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. ఈ రోజు బాగా గడపాలని మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడ్ బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తూలకుండా జాగ్రత్త పడండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం దుర్గా కవచాన్ని ఈరోజు పఠించండి. జీవితంలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు కుటుంబం, ఉద్యోగం చాలా బాగుంది. ఆరోగ్యం, సంపద పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ హెచ్చు శక్తిని మంచి పనికి ఉపయోగించండి. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాల్లో లీనమవ్వండి. అది చాలా ఎక్కువగా వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. టెన్షన్ గల సమయం గడుస్తుంది. కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగా ఉంటాయి. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నారో వారికి అనుకూలమైన ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గొడవకు మీ బంధువులు కారణమయ్యే అవకాశం ఉంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రాహువు మంచి ప్రభావంతో దాతృత్వం, త్యాగం, సృజనాత్మకత, విప్లవం మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది. మంచి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక స్థితి కోసం ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు విహారయాత్రలు, సామాజిక సమావేశాలు, సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి.
ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలసొస్తుంది. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రం చూసుకోండి. అలాగైతే మీరు దానిని సాధించడానికి, అమలు చేయడానికి వీలవుతుంది. మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయటానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతలు, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక అనేది తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఇంట్లో పండు కాసే మొక్కలు కలిగి ఉండేవి ఏవైనా ఉంటే కూడా అవి పెట్టుకొని మీరు ఆ మొక్కల్ని, ఆ పండ్లని కొంచెం బాగా అభివృద్ధి చెందేలా చేయండి. మీ జీవితం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం కానీ యోగా చేయండి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు అనేది పొందుతారు. ఈ ధనం వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవితం పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవిచూస్తారు. మీ కృషి ఈరోజు ఆఫీస్లో మీకు గుర్తింపు తెస్తుంది. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోరుటకు పార్కు కూడా వెళ్తారు. కానీ అక్కడ తెలియని వారితో వాగ్వివాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడును మొత్తం చెడగొడుతుంది. వానకు రొమాన్స్తో విడదీయలేని బంధం ఉంటుంది. ఈరోజు అలాంటి అద్భుతాలనే మీరు రోజంతా కూడా చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆకుపచ్చ రంగు తీపి పదార్థాలని 5 మంది యువతులకు పంపిణీ చేయండి. కుటుంబ సభ్యులకు సంతోషం, ఆనందం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి సిన్సియర్గా ప్రయత్నించండి. ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనము ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్టే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో మాట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు.
ఈ రోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువగా సెట్ చేసుకోవాలనే ఉద్దేశంలోనే ఉంటారు. మీరు అనుకున్నట్టుగా ఫలితాలు రాలేదని నిరాశకు గురి కాకండి. మీ నిర్ణయాలు ఒక కొలిక్కి తెచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేస్తుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు రొమాంటిక్ భావాల పరాకాష్ఠను ఈ రోజు మీరు చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందడానికి రావి చెట్టు ఏర్లకు నూనెని పోయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. మీరు వివాహమైన వారైతే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగాను ఉంటుంది. స్నేహం గాఢమైనది కాబట్టి ప్రేమగా మారి ఎదురొస్తుంది. మీకు మీ తల్లిదండ్రులను మీ ప్లాన్స్కి అనుగుణంగా ఒప్పించడంలో సమస్య వస్తుంది. ఈ రాశికి అదనంగా ఈ రోజు ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మిమ్మల్ని పొందటాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధి కోసం పండితులు, మేధావులు, జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట కొరకు హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. శాంతియుత వాతావరణాన్ని కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణాన్ని అతిక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి. ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. సో అందుకనే IT ఉద్యోగంలో ఉన్నవాళ్ళు వారి సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అవకాశం వస్తుంది. మీరు ఏకాగ్రతతో నిరంతరంగా విజయం సాధించడానికి శ్రమించండి. మీరు కనుక వివాహం అయి ఉంటే, పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీకు మీరు వారితో సమయాన్ని సరిగ్గా గడపటం లేదు అని కంప్లైంట్ చేస్తారు. మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందమైన రోజు కూడా ఈరోజు అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆదాయ ప్రవాహంలో పెరుగుదల కోసం పెరుగు, తేనెను ఉపయోగించండి, దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది.
అవసరమైన ధనం లేకపోవటం కుటుంబంలో అసమ్మతికి కారణమవుతుంది. ఈ సమయంలో ఆలోచించి మీరు కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యొక్క సలహాలను తీసుకోండి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ఒక ప్రియమైన సందేశం వల్ల మీరు అంతా సంతోషంగాను హాయితోనూ నిండిపుంటుంది. సృజనాత్మకత గల పనులలో నిమగ్నమవ్వండి. మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ మీరు మీ కొరకు ఏమీ చేసుకోలేరు. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక అవకాశాలు మెరుగుపరుచుకోవడానికి పాలు లేదా నీరు కుంకుమతో కలిపిన వాటిని తాగండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు అవుతుంది. తొందరపాటు పెట్టుబడులకు పూనుకోకండి. సాధ్యమైనగా అన్ని కోణాల్లోంచి పెట్టుబడులను పరిశీలన జరగకపోతే నష్టాలు తప్పవు. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్గా ఉంటారు. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది. ఈరోజు కొత్త భాగస్వామం ప్రమాణం పూర్వకం అవుతుంది. మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలా పనిచేస్తుంది. మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అభివృద్ధి చెందుతున్న ప్రేమ జీవితం కోసం పేదవారికి కుంకుమ పువ్వు రంగు తీపితో హల్వా పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందుతారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేసుకోవడానికి ఇదే మంచి సమయం. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ ప్రవర్తనలో పొరపాట్లను జరగనివ్వకండి. ప్రత్యేకించి మీ జీవిత భాగస్వామితో, లేకుంటే అది మీ ఇంట్లో ప్రశాంతతను భంగం చేస్తుంది. మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈరోజే అందచేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. మీకు తెలిసిన మహిళల ద్వారా మీకు పని కోసం అవకాశాలు వస్తాయి. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వలన గెలుచుకునే వస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అదనపు స్పెషల్ టైం ఇస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆప్యాయత కోసం మత సంబంధ సంస్థలకు బియ్యం, చక్కెర, పాలు వంటివి ఈరోజు దానం చేయండి. ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక కుంభరాశి విషయానికి వస్తే సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి. ఈరోజు మీతో తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. మీరు ఊహించిన దానికన్నా చుట్టాల రాక ఇంకా బాగుంటుంది. ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలవదు. ఆఫీస్లో చాలా రోజుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఈరోజు మీకు ఎంతో మంచి రోజుగా మిగులుతుంది. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవటానికి ఇష్టపడతారు. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక రోజుకు ఒకసారి ఉప్పు లేకుండా ఆహారం తీసుకోవడం ద్వారా మీ ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు, బాగానే ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అనవసరమైన ఒత్తిడిని పడవలసిన అవసరం వస్తుంది. మనం మార్చలేని వాటిని స్వీకరించడమే మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం. ఎంతో జాగ్రత్తను చూపే, అర్థం చేసుకునే స్నేహితుల్ని కలుస్తారు. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొక్కసారి మీ తీర్పును, నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఇంట్లో ఒక దీపం వెలిగించి భైరవుడిని ఆరాధించండి, శాంతిగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి ఆగస్టు 11 సోమవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర.